స్థానిక దేవిచౌక్ తొంభై రెండవ శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారి దసరా ఉత్సవాల ఏర్పాట్ల కోసం శ్రీదేవి ఉత్సవ కమిటీ బత్తుల రాజరాజేశ్వర ఆధ్వర్యంలో ధ్వజారోహణ మహోత్సవాన్ని గురువారం ఉదయం పదకొండు గంటల నిమిషాలకు శ్రీ శక్తి శాస్త్రీయక్తంగా ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్, రుడా మాజీ చైర్పర్సన్ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి పాల్గొని కొబ్బరికాయలు కొట్టి పూజలు చేశారు. తొలుత దేవి చౌక్ ఆలయ ప్రధాన అర్చకులు దొంతంశెట్టి కాళహస్తి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు, ఉపాధ్యక్షుడు ఆకుల వెంకటేశ్వరరావు తదితరులు శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ తమ కూటమి ప్రభుత్వం హిందూ భక్తుల మనోభావాలను గౌరవిస్తూ వినాయక చవితి పందిళ్లకు, త్వరలో జరగనున్న దసరా ఉత్సవాల పందిళ్లకు ఉచిత విద్యుత్ అందిస్తున్నట్లు చెప్పారు.
రే వీరబాబు వెనక్కి రారా. ఇంక లేవు, ఎన్నో లేవు కాయలు, ఎన్నో లేవు. అడే వెళ్ళకండి. అన్నయ్య రాజేశ్వర అన్నయ్య, అన్నయ్య రాజేశ్వర అన్నయ్య ఇక్కడ వెనకాల ఉన్నాడు, వెనకాల ఉన్నాడు.
శరన్నవరాత్రి మహోత్సవాలు తొంభై రెండవ సంవత్సరం ఒకటో సంవత్సరం నుంచి తొంభై రెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈ రోజు దేవీ చౌక్లో రాట ముహూర్తం వేయడం జరిగింది. దానికి ఇచ్చేసిన ప్రముఖులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా దేదీప్యమానంగా నవరాత్రులు జరగాలని ఆశిస్తున్నాను. అలాగే ఈ నెల సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి నవరాత్రి ఉత్సవాలు మొదలవుతాయి. అలాగే అక్టోబర్ నాలుగో తారీఖుతో అమ్మవారి ఉద్వాసన పలుకుతూ ఆ రోజుతో నవరాత్రులు ముగుస్తాయి. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నగర ప్రజలు అందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని అంత భక్తి భక్తి పారవశ్యంతో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అదే అదే మర్నాడు కూడా మూల నక్షత్రం, ఆ రోజు కూడా అమ్మవారి వీధిలో పూజలు జరుగుతూ ఉంటాయి. అందరు దంప భక్తులందరూ వచ్చి తప్పకుండా పాల్గొనవలసింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన నగర ప్రముఖులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
ఏదో వ్యూ పోది పోతుంది అన్నారట అక్కడ. నా మీడియా వారందరికీ నమస్కారం. నిన్ననే వినాయక చవితి సంబరాలు చాలా గొప్పగా వైభవంగా రాజమహేంద్రవరం ప్రతి వాడవాడ ప్రముఖులు ఈ యొక్క రాట ఏదైతే ఉందో తొంభై ఒక్క సంవత్సరాలుగా నడుపుతూ తొంభై రెండో సంవత్సరంలో అడుగు పెడుతూ గొప్పగా నెరవేరుస్తున్న కమిటీ సభ్యులు, నాతో పాటు ఇక్కడ విచ్చేసిన నా కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కరించుకుంటూ మీడియా వారికి కూడా నమస్కారం. ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవంగా ఈ కార్యక్రమం చేస్తాం అమ్మవారి.
ఎందుకంటే అమ్మ అలాగే ఉంటది, సీనియారిటీ సీనియారిటీయే. నా రైట్ సైడ్ ఇద్దరు బాగా సీనియర్ కలిగిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు చెప్తా ఉన్నారు. మునుపెప్పుడూ లేని విధంగా, ఏ ప్రభుత్వాలు కూడా ఆలోచించని విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించి సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ వినాయక చవితి ఏదైతే తొమ్మిది రోజులు ఆ మండపానికి వినాయక చవితి మొదలుకొని అమ్మవారి యొక్క మండపాల వరకు కూడా, అమ్మవారి దశమి వరకు ఎవరైతే మండపాలు ఏర్పరచుకుంటున్నారో వాటన్నిటికీ కూడా ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ ఇస్తా ఉందని ఈరోజు నేను గర్వంగా చెప్తా ఉన్నాను. ఇది చాలా శుభ పరిణామం. ఉచితంగా విద్యుత్ అన్నది ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వం కూడా చేయలేదు, గతంలో మనం చూసాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇరవై ఐదు కోట్లు వెచ్చించి ఏదైతే ప్రభుత్వానికి ఆ శాఖ విద్యుత్ శాఖకి నష్టం కలగకుండా ఇరవై ఐదు కోట్లు ప్రభుత్వం మంజూరు చేసిందని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ ప్రతి ఒక్కరు గమనించాలని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆవిరి యొక్క ఆశీస్సులతోటే ఈ నగరం అనేక విధాలుగా సంక్షోభాలు వచ్చినా అవన్నిటిని కూడా అధిగమించుకుంటూ అభివృద్ధి పదంలో వ్యాపారస్తులు కానీ నగర ప్రజలు కానీ ముందుకు సాగుతా ఉన్నారు. అలాంటి గొప్ప అమ్మల కన్నా అమ్మ ఈ యొక్క అమ్మవారి యొక్క కార్యక్రమంలోనే పాల్గొనడం అన్నది నా అదృష్టంగా భావిస్తూ ఏ విధమైన ఆటంకాలు కలగకుండా, ప్రజలకు కూడా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా కమిటీ వారు ఎప్పుడు కూడా కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ సంవత్సరం కూడా అదే విధంగా చేస్తున్నారు. ఇక్కడ వ్యాపారస్తులు అందరి యొక్క సహకారం చాలా గొప్పది. వాళ్ళందరినీ కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే అమ్మవారి యొక్క రాట పెట్టిన తర్వాత ఈ యొక్క అంతా కూడా మండపం కట్టిన తర్వాత వ్యాపారస్తులకి ఎంత వాళ్ళు చెప్పకపోయినా ఎంతో కొంత నష్టం కలుగుతుంది. కానీ వారు ఎప్పుడు కూడా అది నష్టం కింద భావించట్లేదు. అమ్మవారికి మనం సేవ చేస్తా ఉన్నాం, ఆ అమ్మ మన కుటుంబాన్ని మన వ్యాపారాన్ని ఆశీర్వదిస్తుందని ఒక ఆలోచనతో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. వారందరికీ కూడా అభినందనలు తెలియచేస్తూ ట్రాఫిక్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు తప్పకుండా మంచిగా పర్యవేక్షించి ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకుంటారని తెలియచేస్తూ మరొకసారి కమిటీ వారు ఆహ్వానించిన కమిటీ వారికి ధన్యవాదాలు తెలియచేస్తూ అందరికీ నమస్కారం.